కోడిపుంజు సజ్జులో ఉన్నప్పుడు దానికి ఊడిపోయిన ఈకలు త్వరగా రావాలంటే మేము ఏ విధంగా చేసామో కోడిపుంజుకి చూపించేస్తాను, వచ్చేయండి. కోడిపుంజు చూసారా, ఈకలన్నీ ఊడిపోయి ఉన్నాయి. ఆ కోడిపుంజునికి మనం డెఫినెట్గా టెన్ డేస్ అని చెప్తారు కానీ అందరు వీడియోస్లో, కానీ ఒక వన్ మంత్ అయితే పూర్తిగా ఈకలు రావడానికి ఒక వన్ మంత్ పడుతుంది కరెక్ట్గా. దానికోసం ముందుగా మనం ఏ రోజుకి ఆ రోజు బియ్యం కడిగిన నీళ్ళన్నీ స్టోర్ చేసుకొని నిల్వ పెట్టుకోవాలన్నమాట. అవి ఒక త్రీ డేస్ అయిన తర్వాత ఆ బియ్యాన్ని, బియ్యం కడిగిన నీళ్ళు ఒక దబరాలో స్టోర్ చేసుకుంటాం కదా, ఆ స్టోర్ చేసుకున్న వాటర్ని మనం ఈ కోడిపుంజుకి అప్లై చేసుకోవాలన్నమాట. బియ్యం కడిగిన వాటరు రెండు మూడు రోజులు నిల్వ ఉంటే కొంచెం స్మెల్ వస్తాయి నీళ్ళు. ఆ నీళ్ళన్నీ కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఒక దబరాలో బియ్యం కడిగిన నీళ్ళు తీసుకొని కొంచెం ఒక గు గుప్పెట్లో కొంచెం పసుపు వేసి ఆ నీళ్ళల్లో కలుపుకున్నాం. కలుపుకుంటే ఈ పసుపు యాంటీబయాటిక్ కాబట్టి కోడిపుంజులు ఈకలులో ఉన్న ఇన్ఫెక్షన్ పోయి ఈకలు త్వరగా రావడానికి పసుపు అనేది ఉపయోగపడుతుంది. ఈకలు చూసారా, కోడిపుంజుకి మొత్తం ఊడిపోయి ఉన్నాయి. ఈ ఊడిపోయిన ఈకలు ఈ బియ్యం నీళ్ళతో మనం కోడిపుంజుని వాష్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కొన్ని వీడియోస్లో పది రోజుల్లో వచ్చేస్తాయి, ఫైవ్ డేస్లో వచ్చేస్తాయి అని అంటారు, కానీ అస్సలు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాము, కంపల్సరీగా వన్ మంత్ పడుతుందన్నమాట ఈకలన్నీ రావడానికి. ఇట్లా కోడిపుంజంతా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నీ కోడిపుంజు తడిచేలాగా తడిపేసుకోవాలి. ఈ విధానం అనేది కోడిపుంజులకి మనం ఎండగా ఉన్నప్పుడు చేసుకున్నారనుకోండి, కోళ్ళు చలికాలం కాబట్టి చలేయకుండా ఉంటాయి, కోళ్ళకి ముడుచుకుపోకుండా ఉంటాయి ఎండలో. ఎందుకంటే ఈకలు ఊడిపోయి కోళ్ళన్నీ బాగా నొప్పులుగా ఉంటుందన్నమాట, ఒళ్ళు నొప్పులు వచ్చేసేస్తూ ఉంటాయి ఈ సజ్జలో ఉన్నప్పుడు. దానికి కోళ్ళకి నొప్పి రాకుండా తగ్గడానికి టాబ్లెట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ సజ్జలో ఉన్నప్పుడు కోడిపుంజుని తపిని పెట్టడం కానీ ఈతలు కొట్టించుకోవడం కానీ చేసామనుకోండి, అస్సలు డల్ అయిపోతుంది అనమాట కోడిపుంజు. ఈ సజ్జలో ఉన్నప్పుడు కోడిపుంజుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఈకలు వచ్చేంత వరకు ఒక రోజుడిసి రోజు కోడిపుంజుని ఇలా బియ్యం కడిగిన నీళ్ళతో తడుపుకుంటూ ఉంటే ఈకలు త్వరగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
రెక్కల దగ్గర నుంచి కాళ్ళు, మెడ భాగం అంతా బియ్యపు నీళ్ళతో తడిపేసుకోవాలి. తడిపిన తర్వాత కోడిని తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టారనుకోండి, ఈ విధంగా కోడి ఉంటుంది. తర్వాత ఇలా మనం వన్ మంత్ చేసుకున్నాం అనుకోండి, ఈకలు అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కోడిపుంజుకి మనం మేము ఈ సజ్జులో ఉన్నప్పుడు ఇలా బియ్యం కడిగిన నీళ్ళు డే బై డే కానీ త్రీ డేస్కి ఒకసారి ఇలా మేము చేసుకున్నాం. చేసుకున్న తర్వాత కోడిపుంజు చూడండి, ఈకలు వచ్చి ఎంత అందంగా తయారైందో. ఈ బియ్యం కడిగిన నీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అనమాట కోడిపుంజులకి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.